హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు వీడియో vinayaka chavithi సందర్భంగా వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళతో పాయసం చేసి చూపించబోతున్నానండి. ఈ ఉండ్రాళ్ల పాయసం ఫస్ట్ టైం చేసుకునే వారికి కూడా సింపుల్ ప్రాసెస్లో మీకు అర్థమయ్యే విధంగా నేను చేసి చూపించబోతున్నాను. So let's start the process. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 కప్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మనం బియ్యం పిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటామో వాటర్ కూడా అంతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో 1 స్పూన్ వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఉండ్రాలు చప్పగా ఉండకుండా ఉంటాయండి. దీనిలోనే జస్ట్ ఒక పించ్ సాల్ట్ వేసుకోండి. స్వీట్స్ ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ఒక పించ్ సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్నెస్ కొంచెం బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు 1 కప్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 1 స్పూన్ గీ వేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత చేత్తోటి చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండ్రాల్లా మనం చేసుకోవాలి. దీనిలోనే కొంచెం బియ్యం పిండిని వేసుకొని చేతికి అప్లై చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఉండ్రాళ్ళ సైజ్ మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళని మీడియం సైజులో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా అన్ని ఉండ్రాళ్ళని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని మిగిలిన బియ్యం పిండిని కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని లమ్స్ ఏం లేకుండా స్మూత్గా వాటర్లో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 3 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో మనం 1 అవర్ ముందుగా నానబెట్టుకున్న 1 స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పుని కొంచెం ఉడికించుకోవాలి. దీనిలోనే ఒక గుప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఈ పాయసంలో కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని బాగా కలిపి శనగపప్పు ఇలా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఉండ్రాళ్ళన్నింటినీ వేసుకొని బాగా కలిపి కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళు బాగా సాఫ్ట్ అయిన తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. 1 కప్ బియ్యం పిండికి 1 కప్ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్స్ తక్కువగా తినేవారు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు బెల్లం కరిగే వరకు బాగా కలిపి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే 1 స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్యం పిండి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది వేయడం వల్లనే పాయసం థిక్నెస్ వస్తుంది. దీన్ని బాగా కలుపుతూ కొంచెం పాయసం థిక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ వరకు గీ వేసుకోండి. దీనిలోనే 1 స్పూన్ కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. తర్వాత కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు వేసి వేయించండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉండ్రాళ్ళ పాయసంలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ పాయసం బాగా చల్లారిన తర్వాత కాచి చల్లార్చిన పాలు 1 కప్ వేసుకోవాలి. పాయసం వేడిగా ఉన్నప్పుడు పాలు వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి, బెల్లం వేసాం కదా. సో అందుకే పాయసం చల్లారిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసిన తర్వాత పాయసం బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. వినాయక చవితి రోజు వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసంని నైవేద్యంగా దేవుడికి సమర్పించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you.